సాయి పల్లవి ప్రేమం అనే సినిమా ద్వారా ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయమైన సాయి పల్లవి సాయి పల్లవి మొదటి సినిమాతోనే మంచి సక్సెస్ అందుకోవడంతో ఈమెకు సౌత్ ఇండస్ట్రీలో వరుస అవకాశాలు వస్తున్నాయి. ఫిదా సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన సాయి పల్లవి మొదటి సినిమాతోనే ప్రేక్షకులందరినీ ఫిదా చేస్తూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ చేసుకున్నారు. ప్రస్తుతం సౌత్ సినిమాలలో మాత్రమే కాకుండా బాలీవుడ్ సినిమా అవకాశాలను కూడా అందుకుంటూ కెరియర్ పరంగా సాయి పల్లవి ఎంతో బిజీగా ఉన్నారు. ఇక ఈమె తెలుగులో చివరిగా నాగచైతన్యతో కలిసి టన్నెల్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నారు. ఎమ్మెస్ సుబ్బలక్ష్మి బయోపిక్ ఈ సినిమా గీతా ఆర్ట్స్ బ్యానర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. తండేల్ మంచి సక్సెస్ అయిన నేపథ్యంలో గీతా ఆర్ట్స్ బ్యానర్లో సాయి పల్లవి సాయి పల్లవి మరో సినిమాలో నటించబోతున్నారు అంటూ గత కొద్ది రోజులుగా వార్తలు వచ్చాయి. ఈమె ప్రముఖ గాయకురాలు ఎమ్మెస్ సుబ్బలక్ష్మి ఎమ్మెస్ సుబ్బలక్ష్మి బయోపిక్ సినిమాలో నటించబోతుందని, ఈ సినిమాకు జెర్సీ సినిమా దర్శకుడు గౌతమ్ తిన్ననూరి గౌతమ్ తిన్నానురి దర్శకత్వం వహించబోతున్నారంటూ ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. అయితే ఈ వార్తలపై తాజాగా నిర్మాత బన్నీ వాసు స్పందించారు. ఎమ్మెస్ సుబ్బలక్ష్మిగా సాయి పల్లవి ఫిక్స్. బన్నీ వాసు ప్రస్తుతం ఈషా సినిమా ప్రమోషన్లలో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈయనకు గీతా ఆర్ట్స్ బ్యానర్ నుంచి సాయి పల్లవి నటించబోతున్న సినిమా గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. ఎమ్మెస్ సుబ్బలక్ష్మి బయోపిక్ సినిమాలో సాయి పల్లవి నటిస్తున్నారు నిజమేనా అంటూ ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు బన్నీ వాసు సమాధానం చెబుతూ వర్క్ చాలా పాజిటివ్గా జరుగుతుందని, సాయి పల్లవి కన్ఫర్మ్ అయినట్టేనని ఈయన చెప్పకనే చెప్పేశారు. ఈ బయోపిక్ సినిమా కోసం కథ రెడీ అయ్యిందని తెలియజేశారు. గీత ఆర్ట్స్ బ్యానర్లో నాగచైతన్య ఒకతను చాలా అద్భుతంగా కథ సిద్ధం చేశారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వర్క్ చాలా పాజిటివ్గా జరుగుతుందని, త్వరలోనే అనౌన్స్మెంట్ కూడా రాబోతుందని ఈయన చెప్పేశారు. ఈ సినిమాతో పాటు నాగచైతన్యతో మరో సినిమా కూడా చేయబోతున్నట్లు ఈ సందర్భంగా బన్నీ వాసు తెలిపారు. ప్రస్తుతం నాగచైతన్య సినిమా కూడా వర్క్ జరుగుతుందని, ఈ రెండు సినిమాలు చాలా పాజిటివ్గా ఉండబోతున్నాయి అంటూ ఈయన సినిమాకు ముందే అప్డేట్స్ తెలియజేస్తూ అంచనాలను పెంచారు. ఇక ఎమ్మెస్ సుబ్బలక్ష్మి పాత్రలో సాయి పల్లవి సరైన ఎంపిక అంటూ ఈ విషయం తెలిసిన అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇక నాగచైతన్యతో మరో సినిమా కూడా ఉండబోతుందని చెప్పడంతో అక్కినేని అభిమానులకు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.